కాదు, లాస్ట్ 1 మంత్ నుంచి కోవూరులో ఈయన ఓడిపోయారు. ఆమె ఫస్ట్ టైం కోవూరు నుంచి గెలిచారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. అప్పటి నుంచి ఎలక్షన్ ముందు నుంచి ఒకళ్ళు ఒకళ్ళు కౌంటర్స్ ఇచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి అది కొంచెం ఈయన ప్రసన్న కుమార్ రెడ్డి చాలా పర్సనల్గా వెళ్ళి ఆ తర్వాత మరి ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ 1 మంత్ నుంచి మళ్ళీ జరుగుతుంది. దోపిడీ ఎక్కువ చేశారని ఆమె కామెంట్ చేయడం, ఈయన మీరు డబ్బులు ఇచ్చి గెలిచారని, ఈయన లేకపోతే డబ్బులు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నారు అని ఇట్లా, లేకపోతే డబ్బులకి టీడీపీకి అమ్ముడు పోయారని, ఇక ఆ తర్వాత కొన్ని పర్సనల్ అటాక్స్ కూడా జరిగినాయి. ప్లస్ బోతర్ రిలేషన్ అంటే ఇద్దరికి చుట్టరికం కూడా ఉంది, దూరపు చుట్టరికమే కానీ బట్ అయినా కానీ రాజకీయంగా ప్రత్యర్థులు ఉన్నారు కాబట్టి లాస్ట్ 1 మంత్ నుంచి కొంచెం హీట్గా ఉంది కోవూరులో. ప్లస్ అటువంటి రాత్రి అది టీడీపీ వాళ్ళ లేకపోతే కొంతమంది ఒక 20-25 మంది ఇంటి మీద దాడి చేసి ఆ టైంలో వాళ్ళ మదరును ఒక ఎవరో పనమ్మాయి ఉన్నారు ఇంట్లో, వీళ్ళిద్దరు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి బయటికి వెళ్ళారు ఏదో పని మీద దేని మీద. కానీ ఆ టైంలో దాడి జరిగింది. మొత్తం ఫర్నిచరు కార్లు అన్నీ ధ్వంసం చేశారు. అరౌండ్ మనకి కొంచెం అటు ఇటుగా ఒక 2 కోట్ల దాకా నష్టం జరిగి ఉండొచ్చు. ప్లస్ వాళ్ళ మదర్ని కూడా థ్రెటన్ చేశారు, పని మనిషిని కూడా థ్రెటన్ చేశారు. అంటే మీరు బయటికి వెళ్ళిపోండి, మేము ఇవన్నీ పగల కొట్టుకుంటాం, మీరు ఇక్కడ ఉండొద్దు అని. ప్రసన్న కుమార్ రెడ్డి గారి మదర్ అంటే నాకు తెలిసి ఒక 90 ఇయర్స్ ఉంటాయి, 85 to 90 years ఉంటాయి. ఈయనకి 60-65 ఉంటాయి. వాళ్ళ మదర్ అంటే ఒక 25 వేసుకున్నా కానీ అరౌండ్ 90 ఇయర్స్. అటువంటి టైం ఉన్నప్పుడు మరి వెళ్ళింది ఎవరు అనేది ఇంకా తెలియదు. మరి దాని మీద కేసు పెడతారా పెట్టరా? ఆల్రెడీ మార్నింగ్ అయితే మేడం స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ దాడితో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను కూడా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నాను, నా మీద చాలా నీచమైన వ్యాఖ్యలు చేశారు అని ఆమె మీద మార్నింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఈయన కూడా మార్నింగ్ ప్రెస్తో మాట్లాడటం జరిగింది. ఆ టైంలో నేను ఉన్నట్టయితే నన్ను చంపేసేవాళ్ళు, నేను లేను కాబట్టి ఫర్నిచరు కార్లు ఇవన్నీ ధ్వంసం చేసి వెళ్ళిపోయారు, ఇది ముందు ముందు ఎట్లా ఉంటుంది అని ఆయన మరి ఆయన కూడా కేసు ఫైల్ చేస్తారు, ఇంటి మీద దాడి జరిగినప్పుడు కేసు ఫైల్ చేస్తారు. అది తీసుకుంటారా తీసుకోరా అనేది మనం చూడాలి. ఎందుకంటే గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ కాబట్టి, వాళ్ళ గవర్నమెంటే కాబట్టి. మొన్న ఒక మీటింగ్లో ఏదో రప్పరప్ప అని పోస్టర్ చూపించినందుకు ఆ పోస్టర్ గురించి టీడీపీ ప్లస్ పవన్ కళ్యాణ్ 3 రోజులు 4 పవన్ కళ్యాణ్ మనం కూడా మాట్లాడారు ప్రకాశం జిల్లాలో కూడా, మీరు రప్పరప్ప అని తల నరుగుతా ఉంటే మా తల ఇస్తామా అని ఏదో సంథింగ్ ఇంకా దాన్ని కంటిన్యూ చేశారు. మరి దీని మీద కామెంట్ చేస్తారా లేదో తెలియదు మనకి. ఆల్రెడీ మార్నింగ్ కీరవాణి వాళ్ళ ఫాదర్ చనిపోతే దాని మీద స్పందించేశారు ఫాస్ట్గానే. దీని మీద ఇంతవరకు ఏం స్పందించలేదు. మరి ఇంట్లో దౌరి ఒక 20 మంది రాత్రిపూట దాడి చేస్తే ఇద్దరు కాదు, ఒక పని మనిషి ఒక వాళ్ళ మదరు 90 ఇయర్స్ ఆమె ఉన్నప్పుడు వాళ్ళ థ్రెటన్ చేసి, ఓకే ఆయన మాట్లాడింది 100% తప్పు, రైట్, తప్పు అయితే ఇంటికి వెళ్ళి కొట్టేస్తారా ఇంటికి వెళ్ళి చంపేస్తారా తెలియదు మనకి. మళ్ళీ మేడం గారు ఈరోజు ఏమంటారు, నేను లీగల్గా మరి ముందే ప్రొసీడ్ అయినొచ్చుగా, ఆయన రాత్రే మాట్లాడలేదు, పొద్దునే మాట్లాడలేదు, ఎప్పుడూ మాట్లాడలేదు, వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవ్వడం ఎందుకు? నేను లీగల్గా కేసు పెడతా, అనిల్ మీద పెడతా, లేకపోతే ఈయన మీద పెడతా. పొలిటికల్లో అంటే హద్దులు దాటకూడదు, దాటారు. మొన్న హైదరాబాద్లో జరిగింది కూడా అదే కదా, హద్దులు దాటబట్టే వాళ్ళు దాడి చేశారు. అది మాత్రం మీడియా మీద దాడి. ఇది ఎక్కడ ఏ అయితే సోకాల్డ్ ఛానల్స్ ఉన్నాయో ఎల్లో ఛానల్స్ ఎక్కడ కూడా రాలేదు. ఏమొచ్చింది? ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే. దాడి జరిగినట్టుగా ఎక్కడ ఒక హెడ్డింగ్ కూడా లేదు, ఒక తమ్ము కూడా లేదు. ఇది ఇంటి మీద దాడి జరిగింది అన్నట్టు. మాటల తోటాలు, ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే, ఇట్లాంటి హెడ్డింగ్లే ఉన్నాయి. కానీ ఈ పర్టికులర్ దాని మీద దాడి జరిగింది, ఫలానా వాళ్ళు చేశారో చేయలేదో, మరి ఇంతవరకు కేసు పెట్టారో లేదో తెలియదు. ఒక పోస్టర్ పెట్టుకున్నందుకు దాని మీద కేసు పెట్టేసి ఆ కుర్రని అరెస్ట్ కూడా చేశారు, రిమాండ్ కూడా ఇచ్చేశారు. దాని తర్వాత దాని గురించి ఒక 20-30 మంది టీడీపీ కానీ జనసేన వాళ్ళు కానీ మాట్లాడారు. మరి ఈరోజు దీని గురించి ఎవరేం మాట్లాడట్లేదు ఎందుకనే తెలియదు, దాడి జరిగిన తర్వాత కూడా. ప్లస్ దీంట్లో ఇంకొకటి ఏంటంటే, దాడి ఎందుకు జరిగింది, ఇవాళ ఎందుకు జరిగింది? మనకు నెల్లూరులో ఒక ల్యాండ్ పుల్లింగ్ ఇష్యూ నడుస్తుంది. ప్రైవేటు సోలార్ సిస్టమ్కి 8,000 ఎకరాలు, అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో 1000 ఎకరాలు ఇచ్చారు. దాన్ని కాదు అని చెప్పేసి ఇంకొక 7,000 ఎకరాలు 8,000 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ అంటే రైతుల ల్యాండ్, ఇది 3 పంటలు 4 పంటలు పండే ల్యాండ్ ఇవ్వాలని నడుస్తుంది. అక్కడ రైతులు విపరీతమైన నిరసన తెలుపుతున్నారు, అంటే మా ప్రాణాలైనా వదులుకుంటాం కానీ ల్యాండ్స్ ఇవ్వము అని. సో దానికి డైవర్షన్గా ఈ ఇష్యూ జరిగింది. ఇప్పుడు ఇవాళ ఎందుకు ఈరోజు సాయంత్రం, రేపు, ఎల్లుండి కంటిన్యూగా 3 డేస్ డిబేట్లు నడుస్తూనే ఉంటాయి. అంటే ఎవరిది కరెక్టు, టీడీపీ ఎమ్మెల్యే కరెక్ట్ అన్నట్టుగా, అది వాళ్ళు ఆవేశాన్ని ఆపుకోలేక చేశారు అభిమానులు, ఆవేశాన్ని తట్టుకోలేక. ప్రసన్న కుమార్ అనే వ్యక్తి లాస్ట్ వాళ్ళ ఫ్యామిలీ 1960 అంటే 40 + 25 ఆల్మోస్ట్ 60 to 65 years నుంచి ఆ కొవ్వూరులో ఉన్నారు వాళ్ళ ఫాదరు అందరూ. కానీ ఆయన ఎక్కువ అభిమానులు ఉంటారా? ఈమె నిన్నగా మొన్న వచ్చింది, ఈమెకి ఎక్కువ అభిమానులు ఉంటారా? ఒక సంవత్సరం అవుతుంది ఈమె వచ్చి అక్కడికి. ఈమె అంటే మన మేడం గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. సరే పార్టీ టికెట్ అక్కడ ఇచ్చింది, ఆమె అక్కడ లోకల్ నాన్ లోకల్ కూడా నాకు తెలియదు. సరే పోటీ చేశారు, గెలిచారు. అభిమానం కట్టలు తెంచుకునేంత అభిమానం ఉంటుందా? మా మేడం అంటే అసలు మేము ఊరుకోము, కొట్టేస్తాము, తిట్టేస్తాము. సో ఇది ప్రేరేపితంగా జరిగిన దాడి తప్పితే ఎవరో అభిమానంతో లేకపోతే ఇదితో ఆ ఫ్యామిలీ అక్కడ 60 ఏళ్ళు ఇచ్చి ఉంటుంది, వాళ్ళకు ఉండదు అభిమానం. మరి వాళ్ళు వెళ్ళి ఎవరు వాళ్ళు దాడి చేయలేదే. సరే ఎవరు ప్రేరేపించారు ఏంటి అని మనకు తెలియదు, ఎందుకంటే కేసే ఉండదు కాబట్టి అసలు ఏదో నామినల్ ఎవరో ఒకళ్ళు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ రెండో రోజు బెయిల్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈయన ఇంటిని బాగు చేయించుకునే పనిలో ఈయన ఉంటాడు. అది ఎప్పటికీ తెలియ విషయం ఏం కాదు. జస్ట్ ఏదైతే ఆ ల్యాండ్ పుల్లింగో లేకపోతే అది ఆ గొడవ రైతులది ఎజిటేషన్ నడుస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరిగిన దాడి. ఓకే, అది ఎంతవరకు డైవర్ట్ అవుతుంది, అది పోతే ఇంకో టాపిక్ వస్తుందా లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుగుతుందా అని చూద్దాం. Thank you.